బలే కోతి. సిద్ధాపురం గ్రామంలో ఒకప్పుడు అంజమ్మ అనే ముసలవ్వ ఉండేది. ఆమె నిరుపేద, నా అనేవారు ఎవరూ లేరు. ఓసారి అడవికెళ్ళి వంట చెరుకు తెచ్చుకుంటూ ఉంటే ఓ కోతి క్రూరమృగం దాడికి గురై కింద పడి ఉండటం చూసింది. అవ్వ దానికి కాసిని మంచినీళ్ళు తాగిస్తే లేచి కూర్చుంది. అవ్వతో పాటే ఊరుకొచ్చింది. ఆమెతోనే ఉండిపోయింది. అవ్వ తాను తినే బువ్వలో దానికి కొంత పెట్టేది. నువ్వు తినడానికే తిండి లేదు, మళ్ళీ నీకు కోతి ఒకటా అంటూ ఎగతాళి చేసేవారు ఊళ్ళో వాళ్ళు. అవ్వ అవన్నీ పట్టించుకోలేదు. కోతి కూడా ఆమెకి చేతనైనంత సాయం చేయసాగింది. అడవికెళ్ళి తానే కట్టెలు తెచ్చేది. అలా వెళ్ళిన కోతి ఓ రోజు దొంగ ఒకడు బంగారు మూటతో వెళ్ళడం గమనించింది. అతను దాన్ని ఓ గుహలో పెట్టి ఎవరూ గుర్తుపట్టనట్టు చెట్టు కొమ్మలు అడ్డం పెట్టడం కూడా చూసింది. అతను వెళ్ళగానే అందులో కొంత బంగారం తెచ్చి అవ్వ చేతికిచ్చింది. కోతి పొరపాటున తెచ్చిందేమో అనుకుని అవ్వ ఎవరైనా అడిగితే ఇద్దామనుకుంది. ఓ రోజు ఇంట్లో సరుకులన్నీ నిండుకుంటే చేసేదేమీ లేక ఓ ఉంగరం తీసి అమ్మడానికి వెళ్ళింది. ఆ సమయంలో అక్కడే ఉన్న పోలీసులు అవ్వని పట్టుకున్నారు. అది జమీందారు ఉంగరమని కొద్ది కాలం క్రిందట దొంగతనానికి గురైందని చెప్పారు. అవ్వ లబోదిబోమంటూ తనకది కోతి ఇచ్చిందంటే వాళ్ళు నమ్మలేదు. జైల్లో వేశారు. అప్పుడు కోతి ఓ పని చేసింది. ఇంట్లో దాచిన నగల్ని తీసుకుని పోలీసుల వద్దకు వచ్చింది. వాళ్ళకి వాటిని ఇవ్వబోతూ టక్కున ఆగి పరిగెత్తింది. వాళ్ళు దాన్ని వెంబడించారు. అలా కోతి వెళ్ళి వెళ్ళి దొంగ నగలు దాచిన గుహను చూపించింది. అక్కడ చాలా నగలు దొరికాయి. అంతేకాదు, వాళ్ళు అక్కడే మాటు వేసి దొంగను కూడా పట్టుకున్నారు. ఎన్నో ఏళ్ళుగా దొరకకుండా తప్పించుకుంటున్న వాణ్ణి భలే పట్టించిందంటూ కోతిని మెచ్చుకున్నారు. దాన్ని పెంచుకున్న అవ్వని వదిలేశారు. ఈ సంఘటన తర్వాత కోతిని పెంచడమేంటని అవ్వని ఎవరూ ఎగతాళి చేయలేదు.